అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి నోములు. ఈ సంక్రాంతి నోములు వచ్చేసి శ్రీనివాస పద్మావతి స్టీల్ షాపు. ఇది సికింద్రాబాద్ రామకృష్ణాపురంలో ఉందండి. వీళ్ళ దగ్గర అన్ని రకాల నోము సామాగ్రి దొరుకుతాయి. దాదాపు 30 ఏళ్లుగా వీళ్ళు సంక్రాంతి నోములు అమ్ముతున్నారు. వీళ్ళ దగ్గర అన్ని రకాల సంక్రాంతి నోములు దొరుకుతాయి. స్టీల్వి దొరుకుతాయి, బ్రాస్ ఐటమ్స్ దొరుకుతాయి, జర్మన్ సిల్వర్లో దొరుకుతాయి, ఇంకా ప్లాస్టిక్వి దొరుకుతాయి. అంతేకాకుండా పెళ్ళికి కావాల్సిన సామాగ్రి కూడా దొరుకుతాయట. అన్ని రకాలు ఉంటాయి. అయితే పండుగ వచ్చింది, నోములన్నీ తీసుకోవాలి, అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని అన్నీ ఒకే దగ్గర దొరకవు అని ఆలోచించే అవసరం లేదండి. ఇక్కడ షాప్లోకి వెళ్ళామంటే నోములకు ఏమేం సెట్లు కావాలో అన్నీ దొరుకుతాయి. ఒకే దగ్గర అన్ని సెట్లు తీసుకోవచ్చు. ఇది వచ్చేసి సప్త సముద్రాల నోము. ఈ సప్త సముద్రాల నోముకు 7 గంగాళాలు, ఇంకా 7 ఐటమ్స్, అంటే అందులో నీళ్లు పోసి ఇవన్నీ పెట్టి గౌరమ్మ పెట్టి నోముకుంటారు. ఇది మొత్తం సెట్ దొరుకుతుంది. ఇది వచ్చేసి బతుకమ్మల నోము. పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ, 2 కోలలు సెట్ ఉందండి. మొత్తం ఈ విధంగా పెట్టి నోముకోవచ్చు. ఈ బతుకమ్మల నోముకు తిథి వారం అని ఏం లేదండి. ఏ ఇయర్ అయినా ఎప్పుడైనా కూడా నోముకోవచ్చు. కానీ ఈ బతుకమ్మలు చాలా బాగున్నాయి. ఎన్ని రోజులైనా కూడా ఇలాగే నీట్గా ఉంటాయి. ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మనం బతుకమ్మ పండుగలప్పుడు పెట్టుకోవచ్చు. నవరాత్రుల్లో దుర్గాష్టమి రోజు అమ్మవారి దగ్గర కూడా పెట్టుకొని అలంకరణ చేయొచ్చు. చాలా బాగుంటుంది. ఇక ఇది వచ్చేసి తులాభారాల నోము. దీనికోసమని ఈ విధంగా పూసలతో అల్లిన తులాభారాలు తీసుకుని ఒక దాంట్లో కృష్ణుడి అచ్చు, ఇంకొక దాంట్లో తులసి దళం వేసి ఈ విధంగా పెట్టి సంక్రాంతి నోముల్లో పెట్టి నోముకోవచ్చు. తర్వాత నోము వచ్చేసి గోమాత నోము. ఈ గోమాత నోముకు కావలసిన సెట్టు మొత్తం ఇక్కడే దొరుకుతుందండి. గోమాత ముగ్గు వేసుకునే అచ్చు, ఇంకా గోమాత పుస్తకము, ఇంకా దీప ప్రమిద, నైవేద్యానికి గిన్నె, ఒత్తులు, ఇవన్నీ కూడా సెట్ మొత్తం ఇస్తారు. ఈ విధంగా గోమాత నోము చేసుకోవాలి. ఇది చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ నోము చేసుకుంటే చాలా మంచిది. ఇంకా సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన కూడా చేసుకుంటారు. ఆ వీడియో కూడా మన ఛానల్లోనే ఉందండి. ఇలా ఇవి సంక్రాంతి నోముల్లో పెట్టి నోముకొని ఎవరికైనా ఇచ్చినా వాళ్ళు ఇవన్నీ వాడుకొని నోము చేసుకున్నా కూడా చాలా మంచిదే కదా. ఇక ఇది వచ్చేసి ధనలక్ష్మి నోము. ఈ ధనలక్ష్మి నోము ఎప్పుడైనా, ఏ సంవత్సరమైనా, ఏ తిథి రోజైనా, ఏ వారం రోజైనా కూడా నోముకోవచ్చు. ఇవన్నీ తీసుకొని సంక్రాంతి నోముల్లో పెట్టి నోముకొని మన ఇంట్లో బీరువాలో పెట్టుకోవచ్చు. 108 తామర గింజలు, 108 లక్ష్మీ గవ్వలు, 108 గోమతి చక్రాలు, 108 చిట్టి గాజులు, 108 కాయిన్స్ మాత్రం ఇక్కడ చూపించలేదు. ఇలా ఈ 5 ఐటమ్స్ కూడా సంక్రాంతి నోముల్లో పెట్టి గౌరమ్మను పెట్టి నోముకొని తర్వాత మన బీరువాలో పెట్టుకోవాలి. మన ఇంట్లో పూజలైనప్పుడు లక్ష్మీ పూజలు, దీపావళి లక్ష్మీ పూజ, మార్గశిర లక్ష్మీ పూజ, మణిద్వీపవర్ణన పూజ, ఎప్పుడైనా కుంకుమార్చనలు చేసుకున్నా కూడా ఇవన్నీ కూడా అందులో పెట్టి పూజ చేసుకోవచ్చు. ఇవి చిన్నవి స్టీల్ డబ్బాలు 13 తీసుకుని ఇందులో చిన్న చిన్న గిన్నెలు కానీ చిన్న చిన్న మూకుళ్ళు కానీ పెట్టి అందులో పోపు దినుసులు 3 రకాలు వేసి పోపు దినుసుల డబ్బాలుగా కూడా నోముకోవచ్చు. అంతేకాకుండా పొడుల డబ్బాలు 13 రకాల పొడులు వేసి నోముకోవచ్చు. ఫ్రెండ్స్, 13 రకాల పొడులు, 13 రకాల పచ్చళ్ళ నోముకు సంబంధించి ఏ రకాలు పెట్టుకోవచ్చు అనే వీడియో కూడా మన ఛానల్లోనే ఉందండి.
ఇంకా ఇందులో ఒక్కొక్క దాంట్లో 13 ముత్యాలు వేసి ముత్యాల డబ్బలుగా, పగడాలు వేసి పగడాల డబ్బలుగా, పచ్చలు వేసి పచ్చాల డబ్బలుగా, ఈ విధంగా రకరకాల డబ్బలుగా కూడా నోములలో పెట్టి నోముకోవచ్చు. ఇది వచ్చేసి అష్టాచెమ్మ నోము. ఇలా అష్టాచెమ్మ మొత్తం సెట్ తీసుకుని 13 సెట్లు పెట్టి నోముకోవచ్చు. ఇలా నోముకొని పంచినామంటే ఇండ్లలో పిల్లలు ఉన్నప్పుడు చక్కగా ఆడుకోవచ్చు. పెద్దవాళ్ళు కూడా టైం దొరికినప్పుడు ఈ విధంగా అష్టాచెమ్మ కూడా ఆడుకోవచ్చు. తర్వాత నోము వచ్చి ఇసురాళ్ల నోము. రాతి కొట్నం నోములో ఇసురాళ్ళు పెట్టి నోముకోవచ్చు. ఇవి వచ్చేసి రోళ్ళు రోకళ్ళ నోము. ఇసురాళ్ళ నోము, రోళ్ళు రోకళ్ళ నోము ఒకేసారి పెట్టుకొని కూడా నోముకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపించిన నోములన్నీ కూడా ఇక్కడ వీళ్ళ షాప్లో దొరుకుతాయండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, కాల్ చేసి మాట్లాడండి. అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్కి డైరెక్ట్గా వెళ్ళి కూడా నోములు తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ వేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.